చాలామంది ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఏంటి అని అడుగుతారు. ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే మనకి ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసి నెక్స్ట్ సైకిల్లో గర్భసంచి లైనింగ్ ప్రిపేర్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తారు. దీంట్లో మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రెగ్నెన్సీ రేట్స్ బెటర్ ఉంటుంది. వేరే కారణాలు ఏమేమి ఉండొచ్చు మనకి ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళదానికంటే? ఫస్ట్ ఒకటి, మొదటిగా ఎండోమెట్రియల్ లైనింగ్ బాగలేదు, ఫ్లూయిడ్ ఉంది, సరిగా మనకి ఎండోమెట్రియల్ లైనింగ్ డెవలప్ అవుతుండేదంటే ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్తారు. లేదంటే హైపర్ స్టిమ్యులేషన్గా ఉంది అంటే doctors prefer frozen embryo transfer. మూడో కారణం ఏముండొచ్చు అంటే జెనెటిక్ టెస్టింగ్, అంటే పీజీటీ టెస్టింగ్కి పంపించి రిజల్ట్స్ కోసం వెయిట్ చేసి మనం embryo transfer, frozen embryo transfer చేస్తాము. ఫోర్త్ కారణం ఏముండొచ్చు అంటే మన పే కపులే మనకి ప్రెగ్నెన్సీ తర్వాత ప్లాన్ చేసుకున్నాము, because of various reasons వాళ్ళు తర్వాత ప్లాన్ చేసుకుంటారంటే మనం ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్తాం.